హాయ్ అండి, welcome to my channel Renus home cooking. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే high protein high calcium sweet ఒకటి చేస్తున్నానండి. ఈ స్వీట్లో ముఖ్యంగా వాడేది వేరుశనగ గుళ్ళు, నువ్వులు అండి. వేరుశనగ గుళ్ళో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రెండింటి బెస్ట్ కాంబినేషన్తో sweet అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, పెద్ద కష్టపడక్కర్లేదు. ముందుగా పల్లీల్ని ఇలా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత చల్లార్చి వీటికి పొట్టు తీసి ఉంచుకున్నాను. వీటిలోంచి ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకుంటున్నాను. తర్వాత అదే కప్పుతో నువ్వులు కూడా తీసుకుని వాటిని దోరగా వేయించాలి. చూడండి, ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఇప్పుడు ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ కింద చేసుకోవాలి. తర్వాత బెల్లం తీసుకున్నానండి. మీరు అచ్చు బెల్లమైనా వాడుకోవచ్చు, లేకపోతే ఇలాంటి బెల్లమైనా వాడచ్చు. ఈ బెల్లాన్ని ఇలా నైఫ్తో తురుముకుంటున్నాను. చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పున్నర బెల్లం అయితే పడుతుంది. అంటే ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, దీనికి ఒకటిన్నర కప్పు బెల్లం పడుతుంది. ఇలా ఒక దలసరి కళాయిలోకి తీసుకుని బెల్లాన్ని అయితే కరిగిస్తున్నానండి. దీంట్లో ముందుగా నీరైతే ఏమీ వేయలేదు. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసానండి. దీనికి పాకం పట్టాల్సిన పనేం లేదండి. ఇలా బెల్లం అంతా కరిగిపోయి నురగ నురగలా వస్తుంది కదా, అప్పుడు ఒక రెండు నిమిషాల నుంచి మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఈ పౌడర్ని అంతటి కూడా వేసేసి బాగా కలపాలండి. కొంచెం ఫాస్ట్గా కలపాలి. ఎక్కడా సరే ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది ఇలా గట్టి పడిపోతూ ఉంటుంది. స్వీట్స్ అంటే ఎక్కువ ఎక్కువ నెయ్యి వేసి చేస్తూ ఉంటారు. దీనికైతే అస్సలు అవసరం లేదండి. ఎందుకంటే మనం తీసుకున్న పల్లీల్లో నువ్వుల్లో కూడా న్యాచురల్గానే ఆయిల్ ఉంటుంది కాబట్టి చక్కగా బెల్లం వేసిన వెంటనే ఉండైపోతుంది. నేను బెల్లం పాకంలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేశాను, మీరు చూసే ఉంటారు. ఎందుకంటే కొంచెం టేస్ట్ కోసం వేసాను అంతే, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా ఒక ప్లేట్లో బటర్ పేపర్ వేసి కొంచెం నెయ్యి రాసి దానిపైన నువ్వులు చల్లుతున్నాను. ఎందుకంటే అడుగునున్న లేయర్ కూడా నువ్వులు పట్టి బాగుంటుంది చూడ్డానికి. ఈ ప్లేట్ అన్నది ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి, లేకపోతే హడావుడైపోతుంది. ఈ sweet మిశ్రమం కూడా గట్టి పడకముందే ఇలాగా ప్లేట్లో వేసుకుని సమానంగా రౌండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ పరుచుకుంటున్నాను.
మాక్సిమం స్క్వేర్ షేప్ రావడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ముక్కలు కట్ చేసినప్పుడు ఈవెన్‌గా కట్ అవుతాయి, బాగుంటుంది చూడడానికి. ఇంకా అంతగా కుదరకపోతే సైడ్ ఎడ్జెస్ కట్ చేసేసుకుని స్క్వేర్స్‌లా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు గార్నిష్ కోసం నేను పైన ఒక లేయర్ నువ్వులైతే వేసానండి. దాని తర్వాత పిస్తా పౌడర్ అయితే వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇలాంటి టాపింగ్స్ అన్నీ వేయడం వల్ల మంచి లుక్కే కాదండి, హెల్దీ కూడా. ఇప్పుడు ఈ టాపింగ్స్ అంతా కూడా నొక్కి పెట్టి ఉంచడానికి ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తున్నాను. ఇది వేడి చల్లారక ముందే ఇలా నైఫ్తో కట్ చేసేసుకుంటున్నానండి. స్క్వేర్స్లా కట్ చేసుకుంటున్నాను. చల్లారిపోయిన తర్వాత ముక్కలు ఈజీగా కట్ అయిపోతాయి. సంక్రాంతికి నువ్వులతో చేసిన స్వీట్స్ అయితే చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం నేనైతే సింపుల్గా అయిపోయి ఈ sweet అయితే చేస్తున్నాను. చూడండి, వేడి చల్లారిపోయిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, ఇవన్నీ చక్కగా విడిపోయినాయి. ప్రతి ముక్క అంచులు కూడా కరెక్ట్గా షేప్ ఉండాలని కొద్దిగా ప్రెస్ చేసి అప్పుడు తీస్తున్నాను. షేప్ కూడా పర్ఫెక్ట్ స్క్వేర్ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలా స్క్వేర్ షేప్లోనే కాదండి, ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. నేను సెకండ్ టైం చేసినవి అయితే ఇలా రౌండ్ బాల్స్లా చుట్టేశాను. వీటికి మిక్సీ పట్టినప్పుడు పౌడర్ కొంచెం బరకగా పట్టాను. తింటున్నప్పుడు పప్పులు క్రంచీగా ఉండాలని ఏ విధంగా చేసుకున్నా చాలా బాగుంటాయి.